KURNOOL జిల్లాలో CPM party 23వ మహాసభ జరగబోతున్నవి, ఎమ్మిగనూరులో జరగబోతున్నవి. రేపు అనగా 29/12/2024లో బహిరంగ సభ జరగబోతుంది. గఫూర్ గారు కేంద్ర కమిటీ సభ్యులు, అట్లే ప్రభాకర్ రెడ్డి గారు, వెంకటేశ్వర గారు కార్యదర్శి వర్గ సభ్యులు రాబోతున్నారు. పెద్ద ఎత్తున జనం కదలాలని చెప్పేసి, ఎందుకంటే దేశంలో ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క పరిస్థితులు, ప్రజా వ్యతిరేక విధానాలు, అన్ని విషయాలు చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. అట్లాగే 24 30వ తారీఖున మామూలుగా డెలిగేట్ సెషన్ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా బహిరంగ సభను డెలిగేషన్ జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీకి మేము కోరుతా ఉన్నాం. మహిళలకు సంబంధించి ముఖ్యంగా మనం మాట్లాడాల్సి వస్తే జనాభాలో సగం, మామూలుగా ఆకాశంలో సగం అంటుంటాము. మరి అలాంటి సగం ఉన్న మహిళలకు సంబంధించి ఈరోజు సమస్యలు ఏమున్నవి, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వాళ్ళ గురించి ఏ రకమైన అభివృద్ధి వాళ్ళకి జరుగుతా ఉంది అని మనం ఆలోచిస్తే వాళ్ళకి రక్షణ అనేది ఏ మాత్రం లేదని స్పష్టంగా అర్థమవుతా ఉంది. రోజు పేపర్ చూస్తే మహిళల పైన అత్యాచారాలు, మహిళల పైన హింస, మద్యంతో హింస చేస్తున్నారు, రకరకాలుగా జరుగుతా ఉన్నాయి. మరి వాటికి సంబంధించి ఏ రకమైన రక్షణ కల్పిస్తున్నారు? కేంద్రంలో మోడీ ప్రభుత్వం గాని, రాష్ట్రంలో ఉన్న కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గాని, నిజం చెప్పాలంటే ఏ రకమైన రక్షణ లేదని రోజు రోజుకు అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే పని ప్రదేశాల్లో దాదాపు 33.8% అత్యాచారాలు, లైంగిక వేధింపులు పెరిగిపోతున్నాయని చెప్పేసి మన లెక్కలు కాదు, 22, 23 జరిగాయని చెప్పేసి పద్ధతిలో ప్రభుత్వం లెక్కలే చెప్తా ఉన్నాయి. ప్రతి 15 నిమిషాలకు ఒకసారి మహిళ పైన అత్యాచారం జరుగుతుంది సగటున అని చెప్పేసి వాళ్ళ లెక్కలే చెప్తా ఉన్నాయి. అంతకుముందు నిర్భయ, తర్వాత దిశ, మొన్న కలకత్తాలో జరిగిన సంఘటన ఓ డాక్టర్ పై, ఈ రకమైన అనేక రకాలు ఇక్కడ అక్కడ కాదు, దేశంలో ఎక్కడ చూసినా కూడా అంతకుముందు అత్రాస్ అని, కత్తువా అని అవన్నీ కూడా చాలా జరిగాయి, జరుగుతూ ఉన్నవి, జరిగినా ఆగిపోవడం లేదు. వాటి గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. వాళ్ళ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ, వాళ్ళ హెల్త్ సంబంధించి కానీ ఏ మాత్రం బడ్జెట్ మనం చూస్తే ఎంత కేటాయిస్తున్నారు, మరి దాంట్లో మహిళలకు ఎంత కేటాయిస్తున్నారు, మహిళల ఎడ్యుకేషన్ ఏంటి, మహిళల హెల్త్ సమస్య ఏంటి. కాబట్టి ఈ రకంగా చూస్తే మహిళల గురించి ప్రభుత్వాలు ఏ మాత్రం పట్టించుకున్న పరిస్థితి లేదనేది స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి. కేవలం వాళ్ళను ఓట్ల వరకు మాత్రం ఉపయోగించుకుంటారు. మహిళలని, మా చెల్లెళ్ళని, మా అక్కలని, మా వాళ్ళని, దేవతలని ఆ రకంగా ఓట్ల వరకు మాత్రం ఉపయోగించుకోవడం తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల గురించి ఏమాత్రం స్పందన లేదు. అంతెందుకు, మణిపూర్ సంఘటన మనకు తెలుసు. ఇద్దరు మహిళల పైన ఊరేగించి, నగ్నంగా ఊరేగించి అత్యాచారం చేస్తే కనీసం అక్కడికి వెళ్ళి పలకరించే దిక్కు, అక్కడికి వెళ్ళి మాట్లాడే దిక్కు లేదు మోడీ గారికి. పార్లమెంట్ లో ప్రస్తావన చేయలేదు. మరి ఇలాంటి పాలకులు ఈ దేశంలో ఉంటే మహిళలకు ఏ రకమైన రక్షణ ఉంటుందో అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని మహిళలకు రక్షణ కల్పించాలి. ముఖ్యంగా ఈ రోజు అత్యాచారాలు, హింస జరుగుతా ఉన్నాయంటే వాటికి మూలాల్లోకి వెళ్ళాలి. అప్పటికప్పుడు జరిగినప్పుడు ఏదో జరిగిందని అయ్యో అని అమ్మో అని అయ్యో వచ్చి ఏదో పోలీసులు కేసులు పెట్టేసి వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి ఆ రకమైన పద్ధతి కరెక్ట్ కాదు. మూలాల్లోకి వెళ్ళాలంటే మద్యం కానీ, డ్రగ్స్ కానీ, అట్లాగే ఈ రోజు అశ్లీల చిత్రాలు కానీ, ఏదైతే మనము ఫోన్లు అనుకుంటున్నామో, ఇంటర్నెట్, ఆ ఫోన్లలో ఉన్న రకరకాల బూత్ ఫిలిమ్స్ కానీ, రకరకాల ఫోర్నియా కానీ రకరకాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు యూత్ని రెచ్చగొడుతున్న పరిస్థితి ఉంది. అవి చూసి రెచ్చగొట్టబడ్డం వల్లనే వాళ్ళు బయట ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నామని చెప్పేసి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. వాటి మీద మరి వాటిని అరికట్టొచ్చు కదా. మద్యాన్ని అరికట్టమంటే మద్యాన్ని ఎక్కువ చేస్తున్నాం. ఇంకా తాగండి తాగండి అని చంద్రబాబు నాయుడు ఒకవైపు తాగమని చెప్తున్నాడు. అంటే దానివల్ల ఇప్పుడు మహిళల పైన ఇబ్బంది జరుగుతుంది, మహిళల పైన హింస పెరుగుతుంది, మహిళల పైన అత్యాచారాలు పెరుగుతున్నాయి అంటే లేదు తాగండి అని చెప్పేసి ఒకవైపు. కాబట్టి ఈ రకంగా డ్రగ్స్, పెద్ద ఎత్తున డ్రగ్స్, ఆ డ్రగ్స్ కి అలవాటైపోయిన యూత్ వాళ్ళు ఏం చేస్తున్నారో అనే పరిస్థితి ఈ రోజు ఉన్నది మనం చూస్తా ఉన్నాం. సినిమాలు, ఎంత సినిమాల ప్రభావం కానీ, టీవీల ప్రభావం కానీ, ఫోన్ల ప్రభావం కానీ చాలా ఎక్కువైపోయి అవి చూస్తూ చూస్తూ అదే పద్ధతిలో చేయాలన్న ఆలోచనతోటి ఈరోజు చాలా జరుగుతున్నాయి హింస, అత్యాచారాల విషయాన్ని స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాటిని అరికట్టకుండా, వాటి గురించి మాట్లాడకుండా, అట్లాగే మహిళలకు ఏదైతే విద్య వైద్యం కావాలని చెప్పేసి బడ్జెట్లో ప్రత్యేకమైన కేటాయింపులు జరగకుండా, మహిళల గురించి ఆలోచించకుండా, ఏమి చేయకుండా ఉంటే మాత్రము మహిళల అభివృద్ధి అనేది ఏమి జరగదనే విషయం వాస్తవము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఏవైతే మూలాలకు వెళ్ళి వాళ్ళపై జరుగుతున్న రక్షణ కరువైందో ఆ మూలాలకు వెళ్ళాలా. అట్లాగే ఏదైతే ఇవన్నీ ఉన్నాయో వాటికి సంబంధించి అట్లా బడ్జెట్ పెంపు విషయం కూడా ఆలోచించి ఆ రకంగా మహిళలకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.